అందరికీ నమస్కారం అండి. అందం చూసి ఆడదాని మీద, సంపాదనని బట్టి మగాడి మీద ఓ అభిప్రాయానికి వచ్చేయకూడదు. ఎందుకంటే అందంతో పాటు ఆలోచన, ఆదాయంతో పాటు ఖర్చుల పట్ల అదుపు ఉన్న వాళ్లే నిఖార్సైన శాల్తీలు కనుక. అందుకే పెళ్లి చూపుల్లో దీప్తి అందం చూసి చలించిపోయిన అర క్షణంలో తనని తాను అదుపు చేసుకోగలిగాడు ప్రభు. ఆ తర్వాత అమ్మాయితో కాస్త మాట్లాడాలి అన్నాడు. ఇదంతా ఈ రోజుల్లో సర్వసాధారణం కనుక ఎవరూ అతన్ని అభ్యంతర పెట్టలేదు. ఏకాంతం దొరకగానే అతను ఆమెను అడిగిన మొట్టమొదటి ప్రశ్న, మీకు బ్యూటీ పార్లర్కి వెళ్లే అలవాటుందా అని. నిజానికి ఏవో 2-3 ప్రశ్నలు వేసి ఆ తర్వాత మాటల్లో మాటగా ఆమెకి పొదుపు పట్ల ఏమాత్రం అవగాహన ఉందో తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ థ్రెడ్డింగ్తో వంపు తిరిగి కనిపిస్తున్న కనుబొమ్మలు, లిప్స్టిక్తో మెరుస్తున్న పెదవులు, ఫేషియల్ గ్లోతో నిగనిగలాడుతున్న మోహం చూశాక అరలిప్తలో ప్రశ్నని మార్చేసుకున్నాడన్నమాట. ఇంకా చెప్పాలంటే పెళ్లి చూపులకి ఆ మాత్రం మేకప్తో కూర్చోవడం ఈ కాలం అమ్మాయిలకి అలవాటే అని తెలిసినా కూడా కీడెంచి మేలెంచమన్న సామెత గుర్తుకు రావడంతో ఆ సందేహాస్త్రాన్ని సంధించాడు. అతని ప్రశ్న విని ముందు తెల్లబోయినా ఆ తర్వాత తేరుకుని నవ్వేసింది దీప్తి. ఉంది అంది క్లుప్తంగా. ఉండడమంటే అది నెలలో ఎన్నిసార్లు వెళ్లే అలవాటుందో అర్థం కాలేదతనికి. అందుకే కొంచెం వివరంగా చెప్పండి అన్నాడు. షాపింగ్కి వెళ్లేటప్పుడు మాత్రమే నేను స్పెషల్ మేకప్ వేయించుకుంటాను అని చెప్పింది. అదెందుకు అయోమయంగా అడిగాడు. ఎందుకంటే కాస్త రిచ్గా కనబడకపోతే అక్కడ రెస్పెక్ట్ ఇవ్వరు కనుక అంది నవ్వేస్తూ. ప్రభు కూడా నవ్వాడు. ఏ రోజుల్లో షాపింగ్కి వెళ్తారు? మళ్లీ సందేహం వెలిబుచ్చాడు. మొహాన్ని చిరాగ్గా మార్చబోయి అంతలోనే అది పెళ్లి చూపుల ఇంటర్వ్యూ అని గుర్తుకు రావడంతో తనని తాను సంభాళించుకుంది. జస్ట్ నెలకొక్కసారి అంది నాలుక చప్పరించేస్తూ. హాయిగా నిట్టూర్చాడు ప్రభు. అయితే పర్వాలేదు అని మనసులో అనుకున్నాడు. ఇంతకీ నా జీతం ఎంతో తెలుసా అడిగాడు ఎందుకైనా మంచిదని. తెలుసు, అందుకేగా పెళ్లి చూపుల వరకు వచ్చింది అంటూ గడుసుగా బదులిచ్చింది. ఆ మాటలకి గతుక్కుమనబోయి ఎలాగో నిభాయించుకున్నాడు. ఏది ఏమైనా ఈ కాలం ఆడపిల్లలు బాగా తెలివి మీరిపోయారు అని మళ్లీ మనసులోనే ఆక్రోశించాడు. పైకి మాత్రం మీ ఫ్రెండ్స్ గురించి చెప్పలేదు, ఇంతకీ మీ సర్కిల్ పెద్దదా చిన్నదా అని అడిగాడు. ఆ విధంగా ఆమె ఫ్రెండ్స్ గురించి తెలుసుకుంటే అప్పుడు ఆమె గురించి ఓ అంచనాకి రావడం తేలిక అని. ఆ ప్రశ్న వింటూనే గాఢంగా నిట్టూర్చింది దీప్తి. స్నేహితులకేం కొదవా, చాలామందే ఉన్నారు. కానీ చదువుకునేటప్పుడు పరిచయమైన వాళ్ళు కాలేజీ వరకే పరిమితం. ఎటొచ్చి ఇంటి చుట్టుపక్కల వాళ్లతో మాత్రం కొంచెం టచ్లోనే ఉంటాను. ఎందుకంటే ప్రతిరోజు మనకి దగ్గరగా ఉండేది వాళ్లే కనుక. మనకి పనున్నప్పుడు పిలవగానే పలకాలంటే ఆ మాత్రం చనువు తప్పదు మరి అని చెప్పి నవ్వేసింది.
ఆమె లౌక్యం అతనికి బాగా నచ్చింది. అందుకే ప్రభు కూడా నవ్వాడు. నవ్వడమే కాదు, మీరు నాకు బాగా నచ్చారు, మరి మీ అభిప్రాయం ఏమిటి? ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చిలిపిగా చూస్తూ అడిగాడు. ఈ మాట మీ నోటి వెంట ఎప్పుడొస్తుందా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాను అంటూ రొమాంటిక్గా బదులిచ్చిందామె. దీప్తి మనసు ప్రభుకి అర్థమయ్యింది. ఆ మరుక్షణం అతని మనసు విహాంగమైంది. ఆ తర్వాత 3 నెలలు తిరిగేసరికల్లా వాళ్లకి పెళ్ళయ్యింది. కానీ దీప్తి అసలు స్వరూపం ఏమిటో పెళ్ళైన నెలకే అతనికి తేటతెల్లమయ్యింది. అప్పటికే అతని జేబులన్నింటికీ పెద్ద చిల్లయ్యింది. అప్పుడు అనుకున్నాడతను, చూసి చూసి సున్నం కుండలో పడ్డాను కదా అని. ఇంతకీ విషయం ఏమిటంటే, పెళ్లి చూపుల్లో భార్య చెప్పినవన్నీ విని అవి చాలా మామూలు విషయాలే అనేసుకుని ఆమెకు 3 ముళ్ళు వేసేశాడు. కానీ అవి తను అనుకున్నంత తేలికపాటి విషయాలు కావని అనుభవంలోకి వచ్చిన తర్వాత గాని అర్థం కాలేదతనికి. ఆ రోజు అతనికి జీతం వచ్చిన రోజు. అసలే పెళ్ళైన కొత్త, ఎదురుగా కొత్త పెళ్ళాం ఉండడంతో మన వాడికి ఒళ్ళు తెలియలేదు. ఆఫీస్ నుంచి వస్తూ భార్యకి పూలు స్వీట్లతో పాటు 2000 పెట్టి ఓ చీర కూడా కొని తెచ్చాడు. అవి ఆమె చేతిలో పెట్టాడు. అవి చూసి అతను ఊహించినట్టే దీప్తి మురిసి ముక్కలైపోయింది. ఇప్పుడెందుకు ఈ చీర, అనవసరమైన ఖర్చు అంటూ భర్తని ముద్దుగా విసుక్కుంది కూడా. ఆ ఒక్క మాటతో చిత్తైపోయాడు. తనే పొదుపరి అనుకుంటే తన భార్య అంతకంటే జాగ్రత్త పురురాలిగా కనిపించేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు తప్ప ఆడవారి మాటలకి అర్థాలే వేరన్న నిజం మర్చిపోయాడు. అతను ఆ మూడ్లో ఉండగానే గారాలు పోతూ అడిగిందామె, నాకు కొంచెం షాపింగ్ పనుంది, ఎప్పుడు వెళ్ళమంటారు అంటూ. వీకెండ్కి వెళదాం అని హుషారుగా బదులిచ్చాడతను. ఆ మాట వింటూనే ఉలిక్కి పడిందామె. అబ్బే, మీరు రానక్కర్లేదు, నేను వెళ్ళి తెచ్చుకుంటాను, మళ్ళీ మీకెందుకు శ్రమ, అయినా ఆడవాళ్ల షాపింగ్ అంటే గంటల తరబడి ఉంటుంది, అంచేత ఎవరో ఇరుగు పొరుగు వాళ్ళని తోడుగా తీసుకుని వెళ్ళొచ్చేస్తాను, ఏమంటారు అంది గోముగా. ఏమనగలడు, అసలే కొత్త పెళ్ళాం, కొత్త ముచ్చట, పైగా ఆమె తరచూ చూపిస్తున్న వగలు వయ్యారాలకి అప్పటికే చిత్తైపోయాడతను. అదీకాక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్లతో షాపింగ్కి వెళ్లకూడదన్న దురభిప్రాయం కూడా అతనికి ఉండడంతో భార్య తనకి కొండంత భారం దించినందుకు సంతోషపడిపోతూ ఆమె అడగడమే ఆలస్యం. బతికాన్రా దేవుడా అనుకుంటూ అత్యంత వినయంగా ఆమెకు అనుమతినిచ్చేశాడు. ఆ వెంటనే క్రెడిట్ కార్డు కూడా ఆమె చేతిలో పెట్టేశాడు. అక్కడితో ఒడ్డున పడిపోయాడు అనుకున్న ప్రభుకి అప్పుడే తగిలింది అసలు బొప్పి. వారం తర్వాత అతను మంచి మూడ్లో ఉండగా చూసి తన షాపింగ్ బిల్లులు చేతిలో పెట్టింది దీప్తి. దాన్ని చూస్తూనే గుడ్లు తేలేశాడు ప్రభు. 20,000 ఇంతెందుకయ్యింది అన్నాడు కీచుగా. ఎందుకంటే నాతో పాటు మన పక్కింటావిడ, పై పోర్షన్లో ఉన్నావిడ, ఆవిడ గారి ఆడపడుచు ఈ పక్క సందులో ఉంటుందిట ఆవిడ, ఇంతమంది కలిసి వెళ్ళాం కనుక.
అసలు వాళ్ళంతా ఎందుకొచ్చారు? ఎందుకంటే నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, సాయం రమ్మని నేనే పిలిచాను గనుక. ఇద్దరం కలిసి వెళుతున్నప్పుడు సిటీ బస్సులు ఎక్కడం, ఆటోల్లో వెళ్లడం బాగుండదు కనుక ఆ చేత్తోనే ఓ క్యాబ్ కూడా మాట్లాడుకున్నాను. అసలు క్యాబ్కి ఎంతైందేమిటి? ఓ 3,000. మరి 20,000 బిల్లెందుకొచ్చింది? మళ్ళీ రిపీట్ చేశాడు. ఎందుకంటే నేను షాపింగ్కి వెళ్లే ముందు స్పెషల్ మేకప్ కోసం బ్యూటీ పార్లర్కి వెళ్ళాను. అక్కడ స్పెషల్ ఫేషియల్ 2,000. నేను మన హోదాకి తగ్గట్టు ఉండాలని సరే చేయమన్నాను. అలా ఫేషియల్కి మేకప్కి కలిపి 5,000 అయ్యింది. ఆ తర్వాత ఇంతమందిని వెంట పెట్టుకుని వెళ్ళినప్పుడు వాళ్ళంతా మన పని మీద వచ్చారు కనుక వాళ్ళకి కనీసం కాఫీలు టిఫిన్లు అయినా పెట్టించాలి కదా అని రెస్టారెంట్కి తీసుకెళ్లాను. అక్కడ వాళ్ళు ఎవరికి నచ్చింది వాళ్ళు తిని తాగారు. అదయ్యాక నేను చీరలు గాజులు అవి ఇవి కొనుక్కున్నాను. వెరసి 20,000 అయ్యింది అని జంకు గొంకు లేకుండా భార్య చెప్తూ ఉంటే విని కొయ్యబారిపోయాడు ప్రభు. షాపింగ్ మేనియా ఉన్న వాళ్ల చేతిలో క్రెడిట్ కార్డు పెడితే ఏమవుతుందో మొదటిసారిగా తెలిసొచ్చింది అతనికి. ఆమె ఇదే విధంగా వ్యవహరిస్తే తన జీతం మొత్తం 2 రోజుల్లో అయిపోతుంది. ఆ తర్వాత ఇంకొన్ని రోజుల్లో తను ఇంతకాలం చేసిన పొదుపు మొత్తం ఎగిరిపోవచ్చు. అటు తర్వాత తనకి మిగిలేవి అప్పులే తప్ప ఆస్తి కాదు అనుకున్నాడు. కానీ భార్యని ఎలా అదుపు చేయాలో అది మాత్రం అర్థం కాలేదతనికి. అయినా ప్రయత్నాలు మానలేదు. రోజులు గడుస్తూనే ఉన్నాయి. దీప్తి షాపింగ్ వ్యవహారాలు సాగుతూనే ఉన్నాయి. ఆమెను దోవకి తెచ్చే ప్రయత్నాలు ప్రభు కూడా తనలాగే పెళ్లి చేసుకున్న వాళ్ళందరినీ కదుపుతూనే ఉన్నాడు. వాళ్ల భార్యలు ఎలాంటి వాళ్ళు అన్న లోపాయికారి ఆరాలు తీస్తూనే ఉన్నాడు. దీప్తి లక్షణాలకి దగ్గరగా ఎవరైనా ఉన్నారు అనిపిస్తే వాళ్ళని మీరెలా అదుపు చేస్తున్నారు అంటూ ఇండైరెక్ట్ గా ధర్మ సందేహాలు వెలుబుచ్చుతున్నాడు. అతను అలా అడిగినప్పుడల్లా ఇలాంటి భార్యలున్న ఒక్కో భర్త ఒక్కో రకం వేదాంతం వెళ్లబోశాడు. భార్యలు పలు రకాలు. పొదుపు పేరుతో పైసా పైసా లెక్కిస్తూ అస్సలు ఖర్చు పెట్టకుండా రోజులు గడిపేసే పిసినారి శాల్తీలు ఒక రకం. వీళ్లకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం, ప్రాణం పోవడము రెండూ ఒక్కటే. పొదుపు లాంటి అదుపుతో ఖర్చుల్ని నియంత్రిస్తూ ఉన్నంతలో పది పరకా పోగేసి పొదుపు మంత్రంతోనే కాడికి జోడెద్దులా భర్తకి సహకరిస్తూ సంసార రథాన్ని సజావుగా నడిపించేవాళ్లు ఇంకో రకం. డబ్బు చేతిలో ఆడుతున్నంతసేపు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి చేతులు ఖాళీ అయ్యాక ఢీలాపడి వేల చూపులు చూసేవాళ్లు మరో రకం. డబ్బు ఉన్నా లేకున్నా అప్పో సొప్పో చేసి అయినా లేక అవతలి వాళ్ళది కూడా తమది అనుకుని తమదిగా చేసేసుకునో ఏదో ఒక రకంగా ఖర్చులు పెట్టేస్తూ అవసరాలు అనబడే సరదాలు తీర్చేసుకుంటూ విశృంఖలంగా వ్యవహరించే వాళ్ళు వేరే రకం. ఈ మొదటి రకం రెండో రకం ఇళ్లాళ్లకి ఎవ్వరూ ఏమీ చెప్పక్కర్లేదు. వీళ్ళెప్పుడూ బాధ్యతతో అదుపులో ఉంటారు కనుక. ఇక మిగిలింది మూడో రకం వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి డబ్బు అందకుండా చేయడమే సరైన మందు. దాంతో కంట్రోల్ అయిపోతారు. ఇక నాలుగో రకం ఇల్లాళ్ళు, వీళ్ళని అదుపు చేయడం అంత సులభం కాదు. ఇంకా చెప్పాలంటే ఇంచుమించు అసాధ్యం.
సామ దాన భేద దండోపాయాల్లో కంట్రోల్ చేసిన వీళ్ళు చిక్కడంటే చిక్కరు. వీలు చిక్కిందంటే చాలు విజృంభించేస్తారు. కుక్కతోక వంకర టైపు వీళ్ళు. ఏది ఏమైనా ఖర్చుకి అలవాటు పడిన భార్యల్ని కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు అంటూ ఎవరికి తోచింది వాళ్ళు ఒక్కో రకంగా చెప్పుకొచ్చారు. అన్నీ వింటూ ఉంటే ప్రభుకి తల తిరిగిపోయింది. అయినా సంభాళించుకున్నాడు. ఆలోచించాడు. ఎక్కడి తాళం అక్కడ ఎలా వెయ్యాలో అలా వేస్తే తప్ప తను ఈ పరిస్థితిలో నుంచి బయటపడలేడని అర్థం చేసుకున్నాడు. అంతే, ఆ మరుసటి నెల నుంచి అన్ని పనులు తనే చేస్తూ భార్యని చాలా అపురూపంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. పైపెచ్చు నీకేం కావాలన్నా నన్ను అడుగు, తెచ్చిస్తాను, లేదా నాతో రా కొనిపెడతాను, అంతే తప్ప నిన్ను ఒంటరిగా మాత్రం పంపను, ఇరుగు పొరుగులతో అస్సలు వెళ్ళనివ్వను అంటూ ముద్దు ముద్దుగా చెప్పుకొచ్చాడు. అలా ఎందుకు అంటూ దీర్ఘం తీసిన దీప్తికి, ఎందుకంటే వాళ్ళెవ్వరూ మన స్టేటస్కి సరిపోరు అంటూ ముక్తాయించాడు. బజారుకి సంబంధించిన ప్రతి పని తనే చూస్తున్నాడు కనుక పనిలో పనిగా ఆమె చేతికి అవసరానికి మించిన డబ్బు మాత్రమే కాదు, క్రెడిట్ కార్డులు అవి కూడా ఇవ్వడం మానేశాడు. ఈ మార్పు అబద్ధమో నిజమో అర్థం కాకపోయినా భర్త ప్రేమగా చెప్పాడు గనుక ప్రభు చెప్పిన వాటన్నింటికీ బుద్ధిగా తల ఊపేసింది దీప్తి. 6 నెలలు తిరిగేసరికల్లా ప్రభు ఫైనాన్షియల్ గా మళ్లీ పుంజుకున్నాడు. ఆ సమయంలో అతనికి ముద్దుగా ముచ్చటగా చెప్తే ఆత్మీయుల మాట వినని వాళ్ళెవ్వరూ ఉండరు. ముఖ్యంగా భార్యలు అన్న నిజం కూడా అతనికి తెలిసొచ్చింది. అంతేకాదు, ఏదైనా ఒక సరదా సరదాగా ఉన్నంతసేపు దాన్ని పట్టించుకోనక్కర్లేదు. ఆ సరదా అలవాటుగా మారితే ఆలోచించాలి. అదే అలవాటు వ్యసనంగా మారక మునుపే జాగ్రత్త పడిపోవాలి. షాపింగ్ సరదాగా మొదలై వ్యసనంగా పరిణమించే అలవాటే మరి. ఇలాంటి పరిస్థితుల్లో అలాంటి వారిని అదుపు చేయడం కోసం నటించడం, అవసరార్థం అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఇవేవి తప్పు కాదు. ఎందుకంటే భవిష్యత్తులో బతుకుబండి సజావుగా సాగాలి కనుక అనుకున్నాడు కూడా. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.